Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో చూద్దామా? నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మనము యవనేచ్ఛల నుండి పారిపోవాలట. ఈరోజు ఎంతోమంది యవనస్తులు వారు స్మోకింగ్, డ్రింకింగ్, డ్రగ్స్, అడల్టరీ, అడిక్షన్స్లో ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే యోసేపు తనకు పాపము చేయడానికి అనుకూలత ఉన్న, వీలు ఉన్న, దేవునికి భయపడిన వాడై దాని నుండి పారిపోయాడు. ఈరోజు మన పాదములు ఎలా ఉంటున్నాయి? దేవుణ్ణి వెతికేవిగా ఉంటున్నాయా? ఆయన వాక్య వెలుగులో నడిచేవిగా ఉంటున్నాయా? ఆయన చిత్తానుసారంగా జీవించేవిగా ఉంటున్నాయా? ఆయనకి ఇష్టలుగా జీవించేవిగా ఉంటున్నాయా? ఆయన నుండి తొలగిపోని పాదములుగా ఉంటున్నాయా? దుష్టుల ఆలోచన చొప్పున నడిచే పాదములుగా ఉంటున్నాయా? దుష్టుల మార్గం నుండి తొలగిపోయే పాదములుగా అవి ఉంటున్నాయా? ప్రియమైన వారలారా, దేవుని పిల్లలమైన మన పాదములు ఎలా ఉండాలంటే అవి సువార్త ప్రకటించేవిగా ఉండాలి. అవి రక్షణను, సమాధానమును, ప్రజలలో దేవుని ప్రేమను వెల్లడి చేసేవిగా ఉండాలి. దుర్మార్గమైన కార్యములు చేయుటకు పరిగెత్తే పాదములుగా కాకుండా నీతిని, ప్రేమను వెంటాడే ఒక పాదములుగా, సమాధానమును వెంటాడే పాదములుగా మన పాదములు ఉండాలి. ఇక్కడ ఏం రాయబడింది? యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్ర హృదయముతో ప్రభువునకు ప్రార్థన చేసి సమాధానాన్ని వెతికే పాదములను మనం కలిగి ఉండాలంట. How is your feet today? Is it sinful or is it holy? How is it? Just check in your life. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.